ఎస్సీ వర్గీకరణ సాధించడమే కాదు, సాధించిన ఫలాలను ఎస్సీ కులాలలోని అన్ని వర్గాలకు సమానంగా పంచడమే మందకృష్ణ మాదిగ ఉద్యమ లక్ష్యమని ఎంఆర్పీఎస్ జాతీయ కార్యదర్శి తిప్పారపు లక్ష్మణ్ మాదిగ అన్నారు. ఆదివారం మల్కాజ్గిరి చౌరస్తాలో మాదిగ సంక్షేమ సంఘం నాయకులు నర్సింగ్ మాదిగ మల్కాజ్గిరి వారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పును స్వాగతిస్తూ వేడుకలను చేశారు. కార్యక్రమానికి అతిథులుగా ఎంఆర్పీఎస్ జాతీయ కోఆర్డినేటర్ తిప్పారపు లక్ష్మణ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు రామచంద్ర మాదిగ, విహెచ్ పిఎస్ జిల్లా అధ్యక్షులు వినయ్ తదితరులు హాజరయ్యారు. ఇందులో భాగంగా బాణసంచ కాల్చి మిఠాయిలు పంచారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఇంతకుముందు ఉద్యమంలో మరణించిన అమరవీరులకు నివాళులు అర్పిస్తూ మౌనం పాటించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ ఎస్సీ ఉపకులాలు అభివృద్ధి చెందాలని, అన్ని వర్గాల అభివృద్ధి చెందేందుకు ఈ వర్గీకరణ అన్నారు. దేశానికి ఆగస్టు పదిహేను స్వతంత్రం వస్తే మాదిగలకు ఆగస్టు ఒకటిన రిజర్వేషన్లపైన తీర్పు ద్వారా వచ్చిందన్నారు. ప్రభుత్వాలు జనాభా ప్రాతిపదికన ఎవరు ఎంత ఉంటే వారికి రిజర్వేషన్లు వచ్చినప్పుడు అభివృద్ధి జరుగుతోందని తీర్పుతోనే సంబరాలు పడకుండా ఈ తీర్పును రాష్ట్ర ప్రభుత్వాలు అమల్లోకి తీసుకొచ్చేలా అన్ని వర్గాలు పనిచేయాలని చెప్పారు. ఢిల్లీ నుంచి మందకృష్ణ మాదిగ వచ్చి ఎలాంటి కార్యాచరణ ఇచ్చినా కార్యాచరణకు అనుగుణంగా అందరం పనిచేయాలని తెలిపారు. కార్యక్రమంలో వడ్డేపల్లి శివ, ఎంఎస్పీ రాష్ట్ర కార్యదర్శి బైరపాక శివ, ఎంఆర్పీఎస్ కార్యదర్శి నాయకులు నరసింగర కృష్ణ, యాదగిరి రాజు, రమేష్, తులసి, సురేష్, నర్సింగ్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ అమర వీరులకు సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సామాజిక పరివర్తకులు
సాధించాం సాధించాం జోహార్ మాదిగ అమర వీరులకు. సాధించాం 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 సాధించాం.
తీయ పోంది.
జై మాదిగ, జై మాదిగ. సాధించాం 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 సాధించాం. జోహార్ మాదిగ అమర వీరులకు. సాధించాం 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 సాధించాం.
ఉండు ఉండు.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. సాధించాం సాధించాం. జై మాదిగ.
ఏ బ్లూ షర్ట్ అన్నా.
మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
సాధించాం సాధించాం
ఏబిసిడీలు సాధించాం.
సాధించాం సాధించాం.
ఆ, అట్లా.
గౌరవ శ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అనేక ఒడిదొడుకులు, నిందలు, అవమానాలు, బాధలు, ఇబ్బందులు ఎదుర్కొని మొక్కని ధైర్యంతో ఇవాళ ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా సాధించుకోవడం జరిగింది. దానికి మేము స్వాగతిస్తున్నాం. ఈ సాధించిన ఫలాలు ఏవైతే ఉన్నాయో మాదిగ మాదిగ ఉపకులాలకు చేరే విధంగా ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్ నాయకత్వం, ఎంఎస్పి, ఎంఎస్ నాయకత్వం, విద్యార్థులు, ఎన్బ అనుబంధ సంఘాలు కూడా ప్రజలలో తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆయన రక్తాన్ని చెమటగా మార్చి దీన్ని సాధించడం జరిగింది. అంబేద్కర్ వర్గీకరణ ఎస్సీ వర్గ రిజర్వేషన్లు సాధించి పెడితే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆ పదిహేను శాతం రిజర్వేషన్లు అన్ని కులాలు సమానంగా జరగాలని చెప్పి చేయడం చాలా నిజంగా చెప్పాలంటే మాదిగలకు గర్వపడడం అంశం ఇది. కాబట్టి ఆయన త్యాగం వృధా కాదు. ఆయన త్యాగాన్ని ప్రజలలో తీసుకెళ్ళాలి. ఇంకా రాబోయే రోజులలో మాదిగల శక్తిని, మాదిగల అభివృద్ధిని కూడా మనం ఇంకింత శక్తివంతం లేకుండా ప్రజలకు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. వర్గీకరణ సాధించడం ముఖ్యం కాదు, ఈ ఫలాలను అన్ని వర్గాలకు అందించడం మనం ముఖ్యమని చెప్పేసి కూడా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు చెప్తూ ముగించుకుంటాం.
నిజమైన స్వతంత్రం ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పు వల్ల వచ్చిన సందర్భంగా మరి మల్కాజ్గిరి చౌరస్తలో మల్కాజ్గిరి మాదిగ సంక్షేమ సంఘం, ఎంఆర్పిఎస్ మరియు వివిధ పార్టీలో ఉన్నటువంటి నా మాదిగ రక్త బంధువులందరూ కూడా వచ్చి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మేము కూడా గతంలో పోరాటం చేసినాం, మా భాగస్వామ్యం ఉంది అని చెప్పేసి ఈరోజు ఆ సంబరంలో మేము కూడా పాల్గొంటామని వచ్చిన ఈ మల్కాజ్గిరి మాదిగ పెద్దలందరికీ, ముఖ్యంగా పత్రికా మిత్రులకు, ఈ సమాజం సహకరించినటువంటి సామాజిక వర్గాల పెద్దలందరికీ, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ సాధనలో ప్రాణాలు అర్పించిన మాదిగ అమరులకు ఈ యొక్క విజయాన్ని అంకితం చేస్తూ మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితం వల్ల మాదిగ జాతికి ఈరోజు సుప్రీంకోర్టు వల్ల ఒక మంచి శుభదినంగా మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవాలను పెద్దలు ఇప్పుడే లక్ష్మణ చెప్పినట్టుగా రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అణగారిన వర్గాల ప్రజలందరికీ జనాభా తమాషా ప్రకారంగా రిజర్వేషన్లను పంచినప్పుడే మనం అందరం కూడా ఇంకా పెద్ద ఎత్తున పండుగ జరుపుకునే సందర్భాలు ఉంటాయి. కాబట్టి మనమందరం కూడా ఈ సంబరాలతో సంతోషపడకుండా మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వర్గీకరణను చిత్తశుద్ధితో అమలు చేసే విధంగా మనమందరం కూడా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీ నుంచి ఆందగాడే ఏ కార్యాచరణ ఇచ్చినా కార్యాచరణకి సిద్ధంగా అవడానికి మల్కాజ్గిరి మాదిగ పెద్దలందరూ కూడా సంసిద్ధులు కావాలని కోరుకుంటూ మరి ఈ సంబరాలను మాదిగ అమరవీరులకు జోహార్లు చెప్పి.